శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఈ పంట కనుక వేస్తే, విత్తనాలు వేస్తే వాడికి ఆ పంట మీద అలా వదిలేస్తే రైతుకి, రైతు కాదు గిరిజనులు పది లక్షల రూపాయలు. సో మన పోలీస్ పార్టీ వెళ్తే ఈ నక్సలైట్స్ మనం అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఆ క్రాప్ని పగలగొడితే, క్రాప్ కనుక మనం ధ్వంసం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆ కోయలు గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టపోతారు, వాళ్ళు మనకి శత్రువులు లెక్క తయారవుతారు. సో నక్సలైట్స్ సపోర్ట్ ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తారు. సో ఆ ఆ యొక్క లీనియన్స్ మీద అది కొంతకాలంగా బాగా విచ్చలవిడిగా పెరగడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో గాంజా మత్తు లేకపోతే గాంజా సేవించడం, యువత ఈ మత్తు దాంట్లో నిర్వీర్యమైపోతున్నారనే దాని మీద మనకి సెంట్రల్ గవర్నమెంట్ చాలా స్కీమ్స్ మన కొన్ని కొన్ని ఆర్గనైజేషన్ ద్వారా దీన్ని కంట్రోల్ చేయడానికి మన ఎన్సిపిసిఆర్ అని నేషనల్ చైల్డ్ ప్రొటెక్షన్ రైట్స్ వాళ్ళు ఇలా పిల్లలు ఎక్కువగా దీన్ని సేవిస్తున్నారు కాబట్టి, అలాగే నార్కోటిక్స్ కోఆర్డినేషన్ కమిటీ అని ఒకటి పెట్టి నొకాడ్ అని, అంటే ఆల్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి all departments, village departments, transport, forest department, agriculture department, police, revenue మొత్తం అందరూ కలిసి ఈ కోఆర్డినేషన్ కమిటీ కింద ఏర్పాటు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని మనం నిర్మూలించడానికి నిర్మూలించడానికి కొంత నాలెడ్జ్ మీకు కూడా అవసరం. పండించేవాళ్ళు అంటే వాళ్ళు కల్టివేటర్స్. మనం కల్టివేటర్స్ టైంలోనే మనం యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళ ఆ పంటను ధ్వంసం చేయడం, వాళ్ళ గిరిజనులు కాబట్టి వాళ్ళకి మళ్ళా మనం ఉపాధి అంటే వేరే ఉపాధి కల్పించడం ఉంటాడు. ఇక్కడ ఈ పండినటువంటి ఆ పచ్చాకులన్నీ కోసిన తర్వాత దాన్ని రెండు కేజీల సైజులోకి తీసుకొస్తారు. ఈ సైజులోకి తీసుకురావడానికి టేప్ ఉంది కదా, ఆ టేపుని పెట్టి గట్టిగా గాంజాని ఒక చిన్న ప్యాకెట్ లాగా మార్చుతారు. రెండోది, ఈ టేప్ అంత బలంగా చుట్టడం వలన వాడికి ఉపయోగం ఏంటంటే స్మెల్ రాదు, ట్రాన్స్పోర్టేషన్లో స్మెల్ రాదు. వీడు దాన్ని ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ నుంచి కిందకి తీసుకురావడానికి అక్కడ ఒక తీసుకొస్తారు. హెడ్ వైట్ అని, తర్వాత ఈ గాడిదలు లేకపోతే గుర్రాలు బస్సుల మీద క్రాస్ చేస్తారు వాళ్ళు, ఆ చేస్తారు. సో చాలా చాలా ఈజీ. సో దీన్ని వీళ్ళు హెడ్ వైటర్స్ సప్లైస్ చెప్తారు, నువ్వు గాంజా తీసుకురావాలి. సో వెహికల్ తోటి రెడీ అవుతారు. ఆ వెహికల్ ఖరీదు ఎంత ఉంటుందంటే కేజీ నుంచి రెండు వేల కేజీల దాకా పెడతారు. కొంతమంది ఈ క్యాబిన్లోనే బ్యాక్ సైడ్ పెట్టుకుంటారు. అలా రకరకాల టెక్నిక్స్. కొంతమంది అయితే బ్రిక్స్లో ఈ గాంజానంతా బ్రిక్స్లో పెట్టేసి అది సిమెంట్ ఇటుకలా తయారు చేసి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. అలా రకరకాల అంబులెన్స్లో ట్రాన్స్పోర్ట్ చేస్తారు, పెట్రోల్ ట్యాంకర్లో ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఏదో లాగని ఆ ఏజెన్సీ ఏరియాల నుంచి మెయిన్ మనకి హైవే మీదకి ఎక్కుతారు. ఈ మెయిన్ హైవేకి ఎక్కేటప్పటికి కేజీ పదివేలు అవుతుంది. ఒక కేజీ పదివేలు, రెండు వందల నుంచి పదివేలు అయిపోతుంది హైవేకి ఎక్కేటప్పుడు. సో ఎవరికెవరు ఇప్పుడు ఆ లారీ డ్రైవర్ని మనం పట్టుకున్నాం అనుకో, నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావంటే ఆడు ఏం చెప్పలేడు. ఎందుకు చెప్పలేడంటే ఒక పర్టికులర్ పాయింట్కి వెళ్ళిన తర్వాత ఈ లారీని వాళ్ళ మనుషులు వచ్చి తీసుకుపోతారు. ఈ డ్రైవర్ అక్కడే ఉంటాడు, డ్రైవర్ అక్కడే ఉంటాడు. వాడు మళ్ళీ లోడ్ చేసుకుని వాళ్ళ మనుషులు ఏజెన్సీ ఏరియాలో తీసుకొచ్చి వాడికి ఒక సెర్టైన్ పాయింట్లో ఆ లారీని హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో వాడు ఎక్కడి నుంచి ఎగుమతి చేశారు, ఎవరు ఎగుమతి చేశారో అదే మనకి తెలియదు. సో లింక్ ఎక్కడికక్కడికి కట్ అయిపోతుంది. సో ఆ విధంగా మనకి వేల కేజీలు నిన్న కూడా మనం ఏలూరులో పట్టుకున్నాం. దాంట్లో ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా పట్టుకున్నాం, ఇరవై కేజీలు వరకు పది. సో ఇది వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లోకల్గా ఒకటి supplier, cultivator, supplier, transport. Transporter వచ్చిన తర్వాత మనకి ఏలూరు జిల్లాలో మూడు మార్గాల ద్వారా వస్తుంది. ఒకటి మనకి నక్కపల్లి రాజమండ్రి నుంచి గామం బ్రిడ్జి మీద నుంచి ఒక దారి అయితే మన మన జిల్లాలోకి ఎంటర్ అవడానికి, సిద్ధాంత బ్రిడ్జి మీద నుంచి రెండో దారి అయితే, జీలుగుమిల్లి మీద నుంచి మూడో దారి. ఈ మూడు మార్గాల ద్వారా మనకి మన జిల్లాలోకి ప్రవేశిస్తుంది. సో మన జిల్లాలో ఎక్కువగా మన కాలేజెస్, డిగ్రీ కాలేజెస్, పర్టికులర్గా ఇంజనీరింగ్ కాలేజెస్, మనకి రామచంద్ర కానీ లేకపోతే ఎస్ఆర్ రెడ్డి కానీ ఇంజనీరింగ్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్, వీళ్ళు ఎక్కువగా దీన్ని ఒక ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ లేక మనకి ఇది సప్లై అవుతుంది.
సో మీరు మనం మీరు గమనించవలసింది ఏంటంటే, మీరు ఎక్కువగా విద్యార్థులు అందరినీ అనుమానించక్కర్లేదు. చకోర పక్షిలాగా మనం మన కళ్ళు అలాగే ఎవరైతే మిస్బిహేవ్ చేస్తున్నారో, ఎవరైతే ఇర్రెగ్యులర్గా ఉంటున్నారో వాళ్ళ గురించి కొంచెం మీరు ఎంక్వైరీ చేసినా కూడా వీడు చెడు వ్యసనాలకి లోనయ్యాడు అనేది మనం పసిగట్టగలం. మీరు మీ టీచర్స్ అందరికీ చెప్తారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళని మీకున్నటువంటి రెండు వందలు మూడు వందలు వెయ్యి మంది విద్యార్థుల్లో అందరూ ఉండరు. దీనికి ఒక నలుగురు ఐదుగురు ఒక బ్యాచ్. నేను టూ థౌజండ్ టెన్లో ఇక్కడ పనిచేసినప్పుడు సిఆర్ఐడికి జరిగిన ఆ రోజుల్లో విచ్చలవిడిగా ఉండేది. ఒక లింక్ పట్టుకున్న తర్వాత మనకి లింక్ మేము పోలీసు రావాలి అంటే మీ ఎడ్యుకేషన్ దాంట్లోకి వచ్చి ఆ ఎడ్యుకేషన్ దాంట్లో వాచ్ చేసి వాడిని పట్టుకోవాలంటే మాకు చాలా ఎక్కువ స్ట్రైన్ఫుల్, కష్టం కూడా. అదే మీరైతే చాలా ఈజీగా దాన్ని ఐడెంటిఫై చేయగలరు. ఎవడో చెప్తాడు గాంజా తాగుతాడు. మనకి ర్యాగింగ్ యాక్ట్లో ఎలాగైతే ప్రిన్సిపల్స్కి రెస్పాన్సిబిలిటీ పెట్టారో, ఇంటిమేట్ చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ, అదే రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు కూడా ఉంది. సో మీరు ఆ సమాచారాన్ని, మనకు ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఒక వాట్సాప్ గ్రూప్లో మన కలెక్టర్ గారు, మీ ఆర్ఐఓ గారు, ఎస్పీ గారు, నేను, ఇలాగే మొత్తం డిస్ట్రిక్ట్ నకార్డ్ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. దాంట్లో ఈ మెంబర్స్తో పాటుగా all officers related to the ఈ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి సంబంధించినటువంటి ఆల్ ఇన్స్పెక్టర్స్, అన్ని పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు, సిఐలు కూడా ఉన్నారు. అలాగే మీరు కనుక ఆ ఆ గ్రూప్లో ఉండి అలాంటి సమాచారం ఏమైనా ఉంటే మీరు పాస్ చేస్తే మీరు తర్వాత మీరు ఏం చేయగలదు. వాళ్ళు వచ్చి వీడే తాగాడు, తాగినప్పుడు నేను చూశాను, సాక్ష్యం ఎందుకో ఆ సాక్ష్యం మీరు ఏం చేయగలరు. ఊరికే ఇంటిమేషన్, మనకి ఇన్ఫర్మేషన్ దాన్ని ఏదోలాగే మీ మీ వివరాలన్నీ కూడా మీకు ఎవరో స్టూడెంట్స్ చెప్తారో ఆ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచినా కూడా మనం వీళ్ళని కనుక ఐడెంటిఫై చేయలేకపోతే, మనం పట్టుకోగలేకపోతే ఒక విద్యార్థి పది మంది విద్యార్థులను పాడు చేస్తారు. ఒక కాలేజీలో ఒక నాలుగు వందలు ఐదు వందల మంది ఉన్నటువంటి ఒక జూనియర్ కాలేజీలో ముగ్గురు నలుగురు తయారైనా కూడా ఈ ఈ గాంజా తాగే ఈ మత్తులో ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మందిని వీళ్ళు పాడు చేయడానికి ఎక్కువ మంది అంటే ఎక్కువ మంది అంటే ఇన్ సెన్స్ మనకి కనీసం వన్ పర్సెంట్ ఈ బారిన పడ్డా కూడా సమాజమే పోతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాం. మనం వారికి కూడా ఇంటికి తాళం వేసుకుని భయపడుతూ, అరే ఏమైనా దొంగలు పడతారేమో అని భయపడుతుంటే ఎక్కడికైనా ఊరు వెళ్తే మళ్ళీ భయం, తాళం ఎవరు పగలగొట్టేశారు, ఎవరి కోసం భయపడుతున్నాం, మనిషే మనిషికి శత్రువు అన్నట్టు. అసలు ఏలూరు మొత్తానికి ఎంతమంది దొంగలు ఉంటారు అనుకుంటారు మీరు?
మ్యాక్సిమం యాభై నుంచి వంద మంది మంది వలన నాలుగు లక్షల మంది అంటే సుమారు రెండు లక్షల గృహాలు మనం బిక్కు బిక్కుమంటూ బతకాలి గతంలో. అలాంటిది వీళ్ళు ఈ గాంజా తాగేవాళ్ళు వన్
పిలిచి ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే, మీ అందరికీ కూడా తెలుసు, మన దేశం యువత కోసం ఎదురు చూస్తుంది. ఆ యువత మీ దగ్గర ఉంది. ఆ అడల్సెంట్ పీరియడ్లో ఉన్నటువంటి యువత సక్రమంగా ఉంటే దేశానికి మంచి జాతీయ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు లాస్ట్ ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్లో, రెండవది మనకి ఆశ్రమం మెడికల్ కాలేజీలో కూడా వాళ్ళు మా ప్రోత్సాహంతో ఏర్పాటు చేశారు. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇరవై ఏడు మంది అక్కడ సైకాట్రిక్ డాక్టర్స్ కూడా ఉన్నారు. మూడవది ఎన్జిఓస్ ఒకటి ఆర్గనైజ్ చేశారు మన కండక్టుడు. మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు. రీసెంట్గా కూడా ఒక వన్ మంత్ బ్యాక్ అంటే మామూలుగా చిన్న ఉదాహరణ, నా దగ్గరికి వచ్చారు సార్, మా కానిస్టేబుల్ కానిస్టేబుల్ అతను కానిస్టేబుల్ డ్యూటీ చేస్తున్నాడు, ఉద్యోగం మానేశాడు, బాగా ఎడిక్ట్ అయిపోయాడు, సారాకి లిక్కర్కి బాగా ఎడిక్ట్ అయిపోయాడు, వాళ్ళ భార్యను బాగా కొడుతున్నాడు, చాలా ఇదిగా ఉంటున్నాడు, మమ్మల్ని కూడా ఆవిడ చేస్తున్నాడు అని. ఆవిడ ఆవిడ ఏంటంటే దీనికోసం రాలా, వాడికి జీతం ఆగిపోయింది, డ్యూటీ సక్రమంగా చేసుకుంటాడు, మాకు జీతం వచ్చేటట్టు చూడండి. సో నేను ఊరికే వాడికి కావాల్సింది ఇప్పుడు భయం కాదు, అంటే మమ్మల్ని భయం పెట్టమని కూడా చెప్తుంది. సో భయం మేము పెట్టే భయం కాదు, వాడికి ఆల్రెడీ ఎడిక్టెడ్ కాబట్టి నువ్వు ఆశ్రమం మెడికల్ కాలేజీకి వెళ్ళు, నేను చెప్తాను, తీసుకెళ్ళి చూపించేవాడికి. దీనికి కూడా ఒక మెడిసిన్స్ ఉన్నాయి, ఫోర్ స్టేజెస్లో వాళ్ళని ఇందాక మన డాక్టర్ గారు చెప్పినట్టు చాలా చక్కగా ఫోర్ స్టేజెస్ ఉన్నాయని చెప్పాను. ఊరికే చెప్తే ఈయన తీసుకెళ్ళింది. కరెక్ట్గా వన్ మంత్లో వన్ మంత్లో వాడికి చేంజ్ వచ్చింది. అంటే ఇక్కడ మళ్ళీ చాలా రకాలుగా దీని గురించి చెప్పాలంటే ఇది ఒక సెపరేట్ సబ్జెక్ట్. మళ్ళీ డీ అడిక్షన్ సెంటర్ ఎలా మెయింటైన్ చేస్తారు, డీ అడిక్షన్ సెంటర్లో ఎవరెవరిని ట్రీట్ చేస్తారు, ఎలా ట్రీట్ చేస్తారు అనేది అది ఒక సెపరేట్ సబ్జెక్ట్. సో వన్ మంత్లో ప్యూరిఫై అయిపోయాడు. అంటే వాళ్ళ భార్యతో ఉన్నటువంటి గొడవ వల్ల తాగుడికి వ్యసనంగా, తాగుడుని వ్యసనంగా చేసుకుని ఉద్యోగాన్ని కొట్టేశాడు. ఉద్యోగం పోతే జీతం రాలేదు. సో మళ్ళీ ముందు ఆ తాగుడు మానేసేటప్పటికి తాగుడు మళ్ళీ ఒకసారి తాగినోడు మానేసిన తర్వాత మళ్ళీ తాగడు, వంద మంది చేత మానిపిస్తాడు.
సో చాలా చక్కగా ఈ డీ అడిక్షన్ సెంటర్స్ కూడా మీరు చక్కగా ఉపయోగించుకోండి, గైడ్ చేయండి. ఎవరన్నా ఒక పిల్లవాడు బాగా చదివే పిల్లవాడు చదువు మానేసాడు అంటే వాడికి మానసికంగా ఎక్కడో ఒక ఇబ్బంది కలిగింది, వాడు మానసికంగా ఇబ్బంది కలిగింది, తల్లిదండ్రులతో కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ తోటి కావచ్చు, లేకపోతే చెడు అలవాటు. అది ఫైండ్ అవుట్ కనుక చేస్తే మళ్ళీ వాడు బాగా చదువుతాడు. సో ఇది డీ అడిక్షన్ సెంటర్స్ కూడా బాగా ఉపయోగించుకోండి.
మన దగ్గర యువత ఉంది, దేశానికి అవసరమైనటువంటి యువత మన దగ్గర ఉంది కాబట్టి వాళ్ళని సక్రమైనటువంటి మార్గంలో నడపడానికి ఈరోజు ఈ అవగాహన సదస్సు అడిషనల్ ఎస్పీ గారు చేపట్టడం జరిగింది. సో దానికి మీరు విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఈ కాలేజీలో నిర్వహించినటువంటి కళాశాల యాజమాన్యానికి మరియు డాక్టర్ గారికి అందరికి కూడా ధన్యవాదములు. మన పిల్లల మీద కూడా ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. సో ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తప్పు చేస్తున్నటువంటి ప్రతి పిల్లవాడిని కూడా మనం మందలించడం, గట్టిగా మందలించకుండా వాటితో వాడి యొక్క ఎందుకు బ్యాక్గ్రౌండ్, వాడు ఎందుకు చెడిపోయినాడు, వాడు ఆ రకంగా తాగడానికి గల కారణం ఏంటి, వాటిని కొంచెం అవగాహన చేసుకుని వీలైతే మీకు తెలియని మాట ఏంటంటే మందులతో కూడా తగ్గించింది మాటలతో మనం కొంత చేంజ్ అనేది తీసుకురావచ్చు. దాన్నే కౌన్సిలింగ్ అంటారు. అటువంటి కార్యక్రమాలు మీరు గ్రౌండ్లో చేపడతారని ఆశిస్తూ సో ఈ అవకాశం కల్పించినటువంటి అడిషనల్ ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో.
ఇలాంటి డేటా అంతా అడుగుతుంటాం. ఇక ముందు ఇది కూడా అడుగుతాం మేము, ఎవరైనా విద్యార్థులు మీ దగ్గర ఇలాంటి ఎడిక్షన్తో సఫర్ అవుతున్నట్టు మీరు గమనించారా అనే పాయింట్ కూడా అడుగుతాం. మిగతా వాటికి ఎలాగైతే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో దీనికి కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, వాళ్ళు ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎన్ని ఏమి ఉండవు. మేము కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మేము కన్సల్ట్ చేసి కన్సల్ట్ చేసి వాళ్ళు రెఫరెన్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ రెమిడియల్ మెజర్స్ అన్ని తీసుకుంటారు. అల్టిమేట్గా ఆ విద్యార్థి జీవితం బాగుపడుతుంది, మన సొసైటీ బాగుపడుతుంది. ఇలాంటి కార్యక్రమాల యొక్క ఆబ్జెక్టివ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను గూగుల్ ఫామ్ పెట్టిస్తాను, మీరు కొద్ది టైం తీసుకుందాం, మీరు దీని మీద కొద్దిగా ఫోకస్ పెట్టండి. ఇంతకాలం ఎవరైనా ఉన్నా కూడా వాడిని ఎలా డీల్ చేయాలనేది మనకి సరిగా తెలియని పరిస్థితి. ఆ స్టూడెంట్ని ఎలా డీల్ చేయాలనేది ఊరికే మౌనంగా ఒక ప్రేక్షకులుగా మిగిలిపోవడం తప్ప, లేకపోతే అరే వాడు పాడైపోతాడని మనం బాధపడడం తప్ప, దానికి సంబంధించిన రెమిడియల్ మెజర్స్ ఏం తీసుకోవాలనేది మనకి ఒక కాంక్రీట్ ఐడియా అంటే ఏమి లేదు ఇంతవరకు. ఇప్పుడు మనకి ఈ చక్కటి ప్రోగ్రామ్ ఒకటి ఉంది కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే, మీరు గ్రూపుల్లో షేర్ చేయడం అలా కాకుండా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మేము ఇంటర్ అడిషనల్ ఎస్పీ గారికో లేదా డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలియజేసి ఆ విద్యార్థి ఆ మహమ్మారి బారి నుండి బయటపడి వాడి జీవితం చక్కటి భవిష్యత్తు నిర్మించుకునే దానికి మనం కూడా చేయాల్సింది మనం చేసినట్టు.
ఈరోజు మనకి ఏలూరు జిల్లాలో అన్ని జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్స్ ఇక్కడికి హాజరైనారు. అలాగే మన ఆర్ఐఓ గారు, regional intelligence officer intermediate education వారు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ కూడా మనకి కాలేజెస్లోనూ అలాగే విద్యార్థుల్లోనూ ఎవరైనా గాంజాయి సేవించే వాళ్ళు ఉంటే ఆ సమాచారాన్ని సేకరించడానికి, వాళ్ళు అవేర్నెస్ కలిగించే విధంగా ఈ ప్రిన్సిపల్స్ అందరూ కూడా వాళ్ళ టీచర్స్ ద్వారా వాళ్ళ వాళ్ళ కాలేజీలో అవేర్నెస్ కల్పించి ఈ గాంజాయికి విద్యార్థుల్ని దూరంగా ఉంచే విధంగా, ఈ గాంజాయి మత్తు బారిన పడకుండా ఉండే విధంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చినటువంటి జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా మనం కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళు కూడా దీని మీద ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని ఈ నిర్మూలనకి తన వంతు సహకారం అందిస్తామని చెప్పారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేపట్టడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్స్ అందరికీ దీని మీద అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడమైనది. ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో అడిషనల్ ఎస్పీ గారు సవివరంగా చాలా వివరంగా ప్రిన్సిపల్స్ అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ప్రిన్సిపల్స్ అందరూ కూడా తమ తమ కళాశాలల్లో విద్యార్థులందరికీ ఆ స్టాఫ్తో కూడా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ పెట్టి ఎవరైనా విద్యార్థులు ఈ మాదక ద్రవ్యాల బారిన పడి సఫర్ అవుతున్నట్లయితే అలాంటి విద్యార్థుల సమాచారం మాకు ఇచ్చినట్లయితే ఆ విద్యార్థుల సమాచారాన్ని గోప్యంగా మేము సంబంధిత ప్రభుత్వ శాఖలకు తెలియజేసి ఆ విద్యార్థులు ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా మరి వారి జీవితం సక్సెస్ఫుల్గా వారి జీవితం ఏర్పాటు చేసుకోవడానికి, వారి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవడానికి మా వంతు సహకారం మేము మా సహకారం మేము అందిస్తామని జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ అందరి తరఫున నేను హామీ ఇస్తున్నాను. Thank you.
ఈ మీటింగ్లో మన కళాశాల ప్రిన్సిపల్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనకి డీ అడిక్షన్ సెంటర్స్ ఏలూరులోనే ఉన్నాయి, మూడు సెంటర్లు కూడా. ఒకటి ఆశ్రమంలోను, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకటి, అలాగే ఎన్జిఓస్ ద్వారా కండ్రిగూడెంలో ఒకటి ఉంది. ఇక్కడే కాకుండా మనకి ఏలూరులో మండల కేంద్రాల్లో కూడా ఈ డీ అడిక్షన్ సెంటర్లు ఏర్పాటు చేస్తుంటే చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరటం జరిగింది. తప్పనిసరిగా ఇది మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. నూజివీడు, జంగారెడ్డిగూడెం, పోలవరం, భీమడోలు లాంటి మెయిన్ సెంటర్స్లో ముందుగా ఇది ఏర్పాటు చేసేటువంటి, చింతలపూడి ఏరియాలో మనం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటాం. Thank you.
Srinivas అండి, చింతలపూడి కాలేజీ ప్రిన్సిపాల్ అండి.
ఈరోజు ఈ డ్రగ్స్ కార్యక్రమం మీద జరిగినటువంటి అవగాహన కార్యక్రమం చాలా బాగా సక్సెస్ అయిందండి. చాలా బాగా చెప్పారు. యాక్చువల్గా ప్రిన్సిపాల్స్ అయినటువంటి మాకు కూడా తెలియని విషయాలు తెలుసుకోగలిగాం సార్. ఇవాళ డ్రగ్స్ ఏ విధంగా ఏ మూల నుంచి ఏ మూలకి ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి, రవాణా అవుతున్నాయి అని చెప్పని చాలా కళ్ళకు కట్టినట్టుగా, వీడియో లేకపోయినా వీడియో చూపించినట్టుగా చాలా బాగా చెప్పారు. ఇటువంటి అవగాహన కార్యక్రమాలు మాకు తెలియజేసినట్టయితే మేము కూడా మా కాలేజీలో పిల్లలకి ఇవన్నీ కూడా తెలియజేసి భవిష్యత్తులో వాళ్ళు మంచి మార్గం వైపు నడిచేటట్టు, అదేవిధంగా మన రాష్ట్ర కేంద్ర అభివృద్ధికి కృషి చేసేటట్టు మన యువతని సాయశక్తులా కృషి చేస్తాం సార్. ఎస్పీ ముఖ్యంగా ఎస్పీ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, అదేవిధంగా మా ఆర్ఐఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you sir, thank you to all. So ఇప్పుడు ఈ చెప్పిందంతా కూడా మేము కాలేజీలో పిల్లలకి చెప్తాం సార్. దీన్ని చెప్పి వీళ్ళు చెప్పినటువంటి ఇండైరెక్ట్గా వాళ్ళని ఎలా గెస్ చేయాలనేది కూడా తెలియజేశారు. అవన్నీ కూడా మేము ఆటోమేటిక్గా అలా గెస్ చేసి సమాచారాన్ని మా ఆర్ఐఓ గారి ద్వారా కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ వీళ్ళకి తెలియజేస్తాం సార్. తెలియజేసి సక్సెస్ అయ్యేటట్టు చూస్తాం కార్యక్రమాన్ని, ప్రతిదీ కూడా కార్యక్రమం.
ధర్మాజీగూడెం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి ఈ మీటింగ్ అటెండ్ అయ్యాం సార్. సో అడిషనల్ డిఎస్పీ గారు, మా ఆర్ఐఓ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా మంత్లీ కానివ్వండి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానివ్వండి, కాలేజెస్లో పిల్లల్ని చెక్ చేయటం, బ్యాగ్స్ చెక్ చేయటం చూసి వాళ్ళ యొక్క ప్రవర్తనలో ఏమైనా మార్పులు ఉన్నాయేమో చూసి దాని ద్వారా పిల్లలు ఏదైనా డ్రగ్స్ కానీ సిగరెట్స్ కానీ అడిక్ట్ అయ్యారేమో చూసి గమనించుకుని మేము అటువంటివి ఏమైనా అబ్నార్మల్ ప్రవర్తన కనుక పిల్లల్లో ఉంటే ఆ పిల్లలు మేము ఐడెంటిఫై చేసుకుని వారి ఇన్ఫర్మేషన్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తామని చెప్పారు అడిషనల్ డిఎస్పీ గారు. ఆ గ్రూప్లో పోస్ట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి అంటే వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్లో చేర్పించడం కానివ్వండి లేదా కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా కానివ్వండి, పిల్లల వాటి నుంచి ఈ డ్రగ్స్ అనే మహమ్మారి నుంచి బయటపడటానికి మా వంతు సహకారాలు మేము అందిస్తామని తెలియజేస్తున్నాము.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.